సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సంచలన కామెంట్స్ చేశారు. అది తన సినీ రంగం గురించి, అంటే సినిమాల్లోని హీరో క్యారెక్టరైజేషన్ గురించి చురకలు అంటించారు పవన్. అదేంటంటే నలభై ఏళ్ల క్రితం సినిమాల్లో హీరో అంటే అడవులను కాపాడేవాడని చెప్పారు. అంటే ఎన్టీఆర్ నటించిన అడవి రాముడు సినిమా అనుకోవచ్చు, కానీ ఇప్పుడు హీరో చెట్లను నరికి స్మగ్లింగ్ చేస్తున్నారు. ఇది ప్రస్తుతం మన సినిమా పరిస్థితి అంటూ పెదవి విరిచారు పవన్. అయితే ఈ కామెంట్స్ ఇప్పుడు సంచలనంగా మారాయి. ఇప్పటి సినిమాల్లో చెట్లను నరికి స్మగ్లింగ్ చేసిన సినిమా ఏంటంటే టక్కున గుర్తొచ్చేది అల్లు అర్జున్ నటించిన పుష్ప సినిమానే. దీనికి సీక్వెల్గా పుష్ప టూ కూడా రాబోతున్న విషయం తెలిసిందే. అసలే బన్నీపై మెగా ఫ్యాన్స్ చిరుబుర్లాడుతున్న విషయం మీ అందరికి కూడా తెలిసిందే. ఎందుకంటే ఎన్నికల సమయంలో నంద్యాల వైసీపీ అభ్యర్థికి అల్లు అర్జున్ మద్దతుగా నిలబడ్డారు. అసలే కూటమితో కలిసి పవన్ కళ్యాణ్ ఎన్నికల బరిలో నిలిచిన తరుణంలో ప్రత్యర్థి పార్టీ అభ్యర్థికి బన్నీ సపోర్ట్ చేయడం అప్పట్లో సంచలనంగా మారింది. దీనిపై అంతర్గతంగా విభేదాలున్నాయనే చర్చ కూడా నడుస్తోంది. ఇప్పుడు బెంగళూరు పర్యటనలో పవన్ కళ్యాణ్ ఈ కామెంట్స్ చేయడం ప్రాధాన్యం సంతరించుకుంది. అయితే పవన్ నిజమే మాట్లాడారనే వాదన కూడా మొదలైంది. ఎందుకంటే పుష్పలో హీరో క్యారెక్టరైజేషన్ గురించి ప్రవచనాలు చెప్పేవారు కూడా అభ్యంతరం తెలిపారు. గతంలో దొంగతనాలు చేసి పోలీసులను కొట్టేవాడు హీరో ఎలా అవుతాడని బహిరంగంగానే పుష్ప సినిమాపై మాట్లాడారు. అటవీ శాఖకు మంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్ ఈ రకంగా మాట్లాడడం తప్పెలా అవుతుంది? అసలే ఎర్రచందనం స్మగ్లింగ్పై పవన్ ఫోకస్ పెట్టారు. ప్రజాప్రతినిధిగా పవన్ కరెక్ట్గానే మాట్లాడారని అంటున్నారు పవన్ ఫ్యాన్స్. మొత్తానికి పవన్ కామెంట్స్ కొందరిని ఉలిక్కిపడేలా చేసేయడంలో సందేహం లేదు.
I was sharing how the culture transformed. A hero was around forty years back is someone who safeguards the forest. And now the hero is someone who does, who cuts away the forest and who is a smuggler. This we can understand. So Gandhada Gudi is all about safeguarding, and nowadays the current cinema, of course, I'm a part of the uh, cinema also. Most of the time I hate, I mean, I struggle to do such films. I said, am I sending the right message? But of course, cinema is different, but the cultural shift, what happened, that was quite interesting uh, for us. So here I would like to, though what I could not do in real, uh, real I mean, uh, real life, I mean cinema life, but I wish, I mean, I'm able to do it in real life, and I'm uh, grateful for politics. I'm grateful for people for A P for choosing me and getting me elected in, um, through Pitapuram and being taking charge as a deputy C M. And all this, all this power, whatever power I have and whatever influence I could do, it is more for an ecological uh, balance and of course uh, saving the Mother Earth and save Vasudhaika Kutumbam. And it is not just, Earth is not just for few humans.